సమయంలో మొట్టమొదటిగా మా మధ్యలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ కూడికిని నీ నామం పేరిట మేము ప్రారంభించుకుని మాతో ఉండండి. ఇది నా వాక్యాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం, ఇది నా స్తుతిని కూడికంతటిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇది మా పనులు, ప్రయాణాలు, ప్రతి పనిని మీరు సఫలపరచండి. బలిష్టమైన హస్తాలకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ కూడిక ఆది నుండి అంతవరకు మీరే నడిపించండి. రావాల్సిన బిడ్డలందరినీ తోడుకొని రండి. నీకు మహిమకరంగా ఈ కూడిక జరిగినట్లు కృప చూపించండి. మహిమ నీకే చెల్లిస్తూ, ఘనత మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో ఈ కూడికను ప్రారంభించుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది, మనందరం కూడా కలిసి ఒక పాట పాడుకుంటూ ప్రభు నామాన్ని స్తుతిద్దాం. హృదయమనేడు తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనేడు తలుపు నొద్ద యేసునాథుండు, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను, పరుని బోలి నిలుచున్నాడు పరికించి చూడా, పరుని బోలి నిలుచున్నాడు పరికించి చూడా, అతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు, అతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. హృదయమనేడు తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనేడు తలుపు నొద్ద యేసునాథుండు, జాలి చేత తన హస్తములు చాపి ఉన్నాడు, జాలి చేత తన హస్తములు చాపి ఉన్నాడు, మిమ్ము ఆలింగనము చేయగోరి అనిసము కనిపెట్టు, మిమ్ము నాలింగనము చేయగోరి అనిసము కనిపెట్టు, హృదయమనేడు తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. ఆమేన్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మొదటి కొరింథీ పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయం 10వ వచనాన్ని. మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయం 10వ వచనం. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి దేవుని వాక్యాన్ని. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. దేవుని కృప. చూడండి, మనిషి యొక్క జీవితంలో కృప అనేది చాలా గొప్పది. అసలు కృప అంటే ఏంటి? మొట్టమొదటిగా అసలు కృప అనే మాటకు అర్థం ఏంటో మనం చూద్దాం. చూడండి, కృప అనే మాటకు అర్థం మనిషి దేనికి అర్హుడు కాడో అర్హుడిగా చేసేదే కృప. అంటే he is not qualified, but favour ఏం చేస్తా ఉందంటే దయ. అంటే దీనికి కృపకి అనేకమైన అర్థాలు ఉన్నాయి. కృప అనొచ్చు, దయ అనొచ్చు, కటాక్షం అనొచ్చు. ఇవన్నీ నానార్థాలు తెలుగులో మనకు అనేకమైన ఉన్నాయి కదా. సో ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అని అన్నాడు. సో దేవుని కృప అంటే ఏంటి ఇక్కడ? నిన్నటి దినాన మనం పౌలు గురించి మనం ధ్యానం చేశాం కదా. ఇదిగో నేను అందరికంటే కూడా అపోస్తులు అని పిలువబడటానికి నేను అర్హుడను కాను. నేను అపోస్తులు అని పిలువబడటానికి నేను అర్హుడను కాను. కానీ ఎందుకంటే నేను దేవుని సంఘాన్ని హింసించా, ఎందుకంటే నేను దేవుని ప్రజల్ని బాధ పెట్టా, ఎందుకంటే నేను దేవునికి వ్యతిరేకమైన పనులు చేశా. కానీ దేవుని కృప నన్ను అర్హునిగా చేసింది. Praise God, దేవునికి స్తోత్రం. అంటే దేవుని కృప అంటే ఏంటి ఇక్కడ అంటే, మనం దేనికి అర్హులం కాదో, అర్హులం కాకపోయినా మనల్ని అర్హులుగా చేసేదే దేవుని కృప. అపోస్తులుడైన పౌలే అన్నాడు ఒక చోట, మీరు విశ్వాసము ద్వారానే, కృప ద్వారా మాత్రమే మీరు రక్షించబడ్డారు. మన మంచితనమో మన గొప్పతనమో కాదండి. మన మంచితనాన్ని బట్టో మన గొప్పతనాన్ని బట్టో కాదు దేవుడు కార్యాలు జరిగించేది, ఆయన కృపని బట్టి.
హల్లెలూయా. అందుకని మరొక చోట ఉంది, పొందగోరు వారి వలనైనను ప్రయాసపడి వారి వలనైనను కాదు కానీ కరుణించు నా వలనే. ఒక వ్యక్తి జీవితాన్ని మనం చూద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం అందరికీ అది బాగా పరిచయం ఉన్న వ్యక్తి, కానీ అతని జీవితంలో కృప ఇది పని చేసిందనే కొంచెం తెలియదు అందరికీ. అతని పేరు యోసేపు. చూడండి, యోసేపు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు అందరి కుటుంబంలో ఉన్న వ్యక్తులందరి చేత ద్వేషించబడ్డాడు. తన అన్నలైన 10 మంది అన్నల చేత ద్వేషించబడ్డాడు, అమ్మబడ్డాడు, దాసుడిగా అమ్మబడ్డాడు, గుంటలో పడ్డాడు, ఒక పనివాడిగా ఉన్నాడు. కానీ ఒక అదృశ్యమైన దేవుని హస్తం ఆయన ఎప్పుడూ కాపాడుతూ ఉందండి. ఒక విషయాన్ని నేను చెప్పగలుగుతాను, కృప అంటే మరొక అర్థం ఏంటంటే అదృశ్యమైన దేవుని హస్తము అంటే బైబిల్ని బట్టి మనం అర్థం చేసుకుంటే కృప అనే మాటకు అర్థం మనం అన్వయించుకోదగినది అదృశ్యమైన దేవుని హస్తం. చూడండి, అన్నల హస్తాలు గుంటలో తోసేస్తున్నాయి, అన్నల హస్తాలు అమ్మేస్తున్నాయి, కానీ దేవుని హస్తం పైకి తీసింది. జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తి సమతలమగు భూమిపై ఆయన బండపై నన్ను నిలబెట్టాడని దావీదు అన్నాడు. అలాగే దావీదు యొక్క జీవితంలో ఎలా చేశాడో, యోసేపు యొక్క జీవితంలో అన్నల చేతులు తోసేశాయి, అన్నల చేతులు రక్తాన్ని కళ్ళజూశాయి, అన్నల చేతులు అమ్మేశాయి. ఇంకా తల్లిదండ్రుల చేతులు ఏమీ చేయలేక చేతగాని స్థితిలో ఉండిపోయాయి. తెలియదు కదా, అక్కడికి వచ్చి ఎవరు సాయం చేస్తారు? But there is another hand, మరొక హస్తం ఉంది అక్కడ, అదృశ్యమైన దేవుని హస్తం. దాన్నే ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే కృప. కృప అంటే మనిషి జీవితంలో ఏంటంటే అదృశ్యమైన దేవుని హస్తం. ఎప్పుడైతే ఈ భూమి మీద మనం ఆయన ఇష్టలుగా జీవిస్తామో, ఎప్పుడైతే ఈ భూమి మీద ఆయన చిత్తానుసారంగా మనం చేస్తూ ఉంటామో, ఆయన కొరకు బ్రతకాలని ఒక ఆలోచన కలిగి ఉంటామో, అప్పుడు దేవుడు చేయిస్తాడు. హల్లెలూయా. పాపం చేయటానికి ఆయన హెల్ప్ చేయడు, పాపము నుంచి బయటికి రావటానికి ఆయన హెల్ప్ చేస్తాడు. Praise God. దేవునికి స్తోత్రం. అందుకని ఇక్కడ వాక్యం ఉంటుంది, యోసేపు యొక్క జీవితంలో అన్నల చేతులు నెట్టివేసి అణగద్రొక్కి వీడు లేవకూడదు, వీడు వీడి కళ్ళేమవుతాయి కదండి. వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? వీడు వీడి కలలు. నేను ఈ ఉదయకాలంలో ఒక మాట అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాను, దేవుడు మీ పట్ల కలిగిన కలని ఏ చేతులు అణగద్రొక్కలేవు. రిపీట్ చేస్తున్నాను, దేవుడు మీ పట్ల కలిగిన కలని ఏ చేతులు అణగద్రొక్కలేవు. ఎందుకంటే దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. చూడండి, యోసేపు యొక్క జీవితంలో చూడండి, దేవుడు అతనికి పట్ల ఒక కల కలిగి ఉన్నాడు. కలిగి ఉంటే అన్నల చేతులు అంటే వీడు వీడి కలలు ఏమవుతాయో చూద్దాం, రెండు అమ్మేద్దాం.
Hallelujah. It's a promise అండి, ఎవర్ లాస్టింగ్ ప్రామిస్, నిత్య నిబంధనతో కూడిన మాట అది. దేవుడు మన పట్ల కలిగిన ఆలోచనని ఎవ్వరు, ఏ మనిషి రద్దు చేయలేడు. అది దేవుని కృప మన జీవితాల్లో చేస్తూ ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకని ఇక్కడ అన్నాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప. ఒక వ్యక్తి జీవితంలో దేవుని కృప వస్తే ఏం చేస్తుంది? ఒక వ్యక్తి జీవితంలో దేవుని కృప వస్తే మనుష్యుల ఆలోచనల్ని మన జీవితాల్లో వ్యర్థపరుస్తుంది, మనుషుల తలంపుల్ని నిర్వీర్యం చేస్తుంది, మనుషుల మాటల్ని క్యాన్సిల్ చేస్తుంది మన జీవితాల్లో, మనుషుల యోచనల్ని క్యాన్సిల్ చేస్తుంది. అంటే దేవుని కృప మనిషి యొక్క నిర్ణయాలను కూడా బైపాస్ చేస్తుంది. దేవునికి స్తోత్రం. రెండవదిగా చూసినట్లయితే దేవుని కృప మనిషి జీవితంలో ఏం చేస్తుంది? ఒక నింద వచ్చిందండి యోసేపు జీవితంలో. యోసేపు జీవితంలో దేవుని ఒక పెద్ద నింద, అది మామూలు కేసు కాదు, అది అటెంప్ట్ టు రేప్ అనే కేసు పెట్టేశారు. పోతీఫర్ భార్య తను చెప్పినట్లుగా యోసేపు చేయలేదని చెప్పి అన్యాయంగా యోసేపు మీద కేసు పెట్టేశారు. చూడండి, ఎక్కడన్నా జైలులో కనికరం దొరుకుతుందా? జైలుకు వచ్చిన వ్యక్తుల మీద అందరూ కూడా ఎలాంటి దృష్టి కలిగి ఉంటారు? కానీ యోసేపు యొక్క జీవితంలో ఈ జైలుకు వెళ్ళగానేనంట వాక్యం అంటుంది అక్కడ, జరసాల యొక్క అధికారికి దయ కలిగిందంట. ఎక్కడి నుంచి వచ్చింది ఆ దయ? ఎవరిచ్చారా దయ? Praise God, దేవునికి స్తోత్రం. అంటే మనుషుల చేతులు మనల్ని బంధించాలని, నిందల్లో అవమానాల్లో మనల్ని చూడాలని చూసినా, చూడండి, మంచిని విన్నంత తొందరగా చెడుని మనం, చెడుని విన్నంత తొందరగా మంచిని మనం వినం. ఈవెన్ చెడుని గ్రాస్ప్ చేయగలిగినంత తొందరగా మంచిని మనం స్వీకరించలేం. చెడుని అందరూ ఇష్టపడుతున్నారు. ఇప్పుడు యోసేపుని ఎలాగైనా జైల్లో పెట్టించాలని పోతీఫర్ భార్య తీర్మానం చేసుకుంది, కేసు పెట్టింది, అయిపోయింది. కానీ దేవుని వాక్యం అంటుంది, దేవుని బిడ్డల పట్ల కలిగిన దేవుని ప్రణాళికని ఏ మనిషి రద్దు చేయజాలడు, ఏ మనిషి అణచజాలడు, ఏ మనిషి చెయ్యి నిన్ను ఆపలేదు. నీ పట్ల దేవుని కృప ఉంటే, నువ్వు దేవుని కృపను పొందుకుంటే, నువ్వు దేవుని కృపను అడిగితే, నీ పట్ల దేవుని కలిగిన తలంపుని ఏ చెయ్యి ఆపలేదు. అది గుర్తుపెట్టుకోండి. అది మీరు చేసే ఉద్యోగం చేసే స్థలంలో కావచ్చు, మీరుండే నివసించే స్థలంలో కావచ్చు, మీ చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారి మధ్య కావచ్చు, దేవునికి మీ పట్ల కలిగిన తలంపుని ఏ మనిషి చెయ్యి కంప్రెస్ చేయలేదు. When you have the grace of God.
దేవుని కృప మీ ఎడల కలిగి ఉన్నప్పుడు, దేవుని కృపను మీరు పొందుకున్నప్పుడు ఏ మనిషి చెయ్యి మిమ్మల్ని అణగద్రొక్కలేదు. యోసేపుని అణగద్రొక్కాలని జైలుకు పంపిస్తే చెరసాల్లో దేవుడు ఫేవర్ పుట్టించాడంటండి. హల్లెలూయా. అంటే ఇప్పుడు చూడండి, శత్రువులు ఎక్కడున్నారు? ఎక్కడా లేరు, ఇంట్లోనే ఉన్నారు. చూడండి, తన సొంత అన్నలు యోసేపుకు శత్రువులు అయ్యారు. తను నమ్ముకొని ఒక చోట పనిచేస్తూ ఉంటే నమ్మకంగా ఆ ఇంటి వారు ఆయనకు శత్రువులు అయ్యారు. Praise God, దేవునికి స్తోత్రం. ఒకటైతే గ్యారంటీకి చెప్పగలుగుతాను దేవుని బట్టి. వాక్యం ఏముంటుందంటే, మనం శత్రువు మనల్ని ఎంత ముంచివేయాలని ప్రయత్నం చేసినా, శత్రువు మనల్ని ఎంత అణగదొక్కాలని ప్రయత్నం చేసినా, వాడు వేసే ప్రతి ప్రయత్నాన్ని దేవుడు మెట్టుగా మారుస్తాడు. ఈ మాటను బాగా గుర్తుపెట్టుకోండి. ఆ క్షణం మనకు బాధగా అనిపించవచ్చు. దేవుని కృప ఎంత గొప్పది అంటే, శత్రువు చేసే ప్రతి ప్రయత్నాన్ని దేవుడు మెట్టుగా మారుస్తాడు. గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు మనం అనుకోవచ్చు, అసలు అపవాదిని దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడండి? యాక్చువల్గా ఏంటంటే, అపవాదికి కూడా నేను దేవుని చేతిలో ఒక పాత్ర అవుతున్నాను అని అపవాదికి కూడా చేసేదాకా తెలియదు. యాక్చువల్గా అండి, ఊజు దేశంలో ఉన్న యోబు గురించి మనకు ఎలా తెలిసింది చెప్పండి? ఊజు దేశంలో ఉన్న యోబుని గురించి మనకు ఎలా తెలుసు? దేవుడు బయలుపరచబట్టే కదా. అంటే శత్రువు వేసిన ప్రణాళికని దేవుడు ఏం చేశాడంటే మెట్టుగా మార్చాడు. మీ జీవితాల్లో కూడా దేవుడు ఇదే చేస్తాడు. మీకున్న ఏదైనా పరిస్థితులు ఇబ్బంది పెడతా ఉండంటే, ప్రభువా దీన్ని నీ మహిమ కొరకు నువ్వు వాడుకో, నీ మహిమ కొరకు నువ్వు దీన్ని చేయి, నీ మహిమ కొరకు దీన్ని మార్చు. దేవుని కృప శత్రువు ప్రణాళికలను సైతం మన జీవితాల్లో మెట్లుగా మారుస్తూ ఉంటుంది. యోసేపు అమ్మివేయబడటాన్ని బట్టి అదొక మెట్టు అయిపోయింది కదండి. దేవునికి స్తోత్రం. యోసేపు అమ్మివేయబడటాన్ని బట్టి అదొక మెట్టు అయింది. యోసేపు చెరసాల్లో వేయబడటాన్ని అదొక మెట్టు అయింది. దేవుడు ఈ రెండు మెట్లను వాడుకొని దేవుడు ఏం చేశాడంటే ఇంకో మెట్లోకి తీసుకెళ్ళాడు, ఫరో దగ్గరికి తీసుకెళ్ళాడు. Praise God, దేవునికి స్తోత్రం. అంటే ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. నీ జీవితంలో నీకు కలిగే ప్రతి సమస్య, శోధనని దేవుని కృపను పొందుకుంటా ఉండు, దేవుని సహాయాన్ని అడుగుతా ఉండు, దేవుని కటాక్షాన్ని అడుగుతా ఉండు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీకు ఎదురవుతున్న సమస్యని, శోధనని మెట్లుగా మారుస్తూ ఉంటాడు. Praise God, దేవునికి స్తోత్రం. అది మనం ఊహించం, ఈవెన్ శత్రువుకు కూడా తెలియదు. దేవుని కృప చేసే కార్యాలు శత్రువు కూడా గ్రహించలేడండి. అందుకనే కృప అంటే దేని అర్థం చెప్పానంటే అదృశ్యమైన దేవుని హస్తం.
ఒకళ్ళేమో మనల్ని కిందకు తొక్కాలని చూస్తుంటే యోసేపుని ఒక హస్తం పైకి లేవనెత్తుతుంది. ఒక వ్యక్తి ఒక హస్తమేమో బంధించాలి, అణగద్రొక్కాలని చూస్తూ ఉండంటే ఒక హస్తమేమో ఇంకెంతకు, ఇంకా ఎత్తు, ఇంకా ఎత్తుకు పైకి తీసుకెళ్తా ఉంది. ఆమేన్. అది దేవుని హస్తం చేయగలుగుతుంది. దేవుని హస్తం నీ జీవితాలు, దేవుని కృప నీ జీవితాలు ఏం చేస్తుందంటే నేను ఇంకా నీ చుట్టూ చేయబడుతున్న శత్రు ప్రణాళికలను మెట్లుగా మార్చుకొని నిన్ను హెస్తుంది. Praise God. దేవునికి స్తోత్రం. ఈ క్రమంలో నీకు సహనం కావాలి, ఈ క్రమంలో నీకు ఓర్పు కావాలి, ఈ క్రమంలో నువ్వు దేవుని మీద ఆనుకోవాలి. దేవుని మీద ఆనుకోకుండా మన వల్ల కాదు ఇదంతా. ఎందుకంటే చెప్పినంత ఈజీగా ఉండదు కదండి పరిస్థితులు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు అంత ఈజీగా ఉంటాయా? కనుక దేవుని కృపను మనం అడుగుదాం, అయా నీ కృప మాకు దయచే. అందుకని అన్నాడు, నీ కృప జీవము కంటే ఉత్తమమైనది అన్నాడు. సో కృప అనే మాటను గురించి మాట్లాడుకుంటున్నాం. కృప అంటే ఏంటి ఇక్కడ? అదృశ్యమైన దేవుని హస్తం. నిన్ను అణచాలని, నీ పట్ల కలిగిన దేవుని ప్రణాళికని ఏదైతే ఆపాలనుకుంటుందో వాటన్నిటినీ దేవుడు మెట్లుగా మార్చి నిన్ను గొప్ప చేసేదే దేవుని యొక్క కృప. Praise God. దేవునికి స్తోత్రం. చూడండి, తల్లిదండ్రులు ఊహించలా ఆ స్థితిలో ఉంటాడని, అన్నలు ఊహించలా ఆ స్థితిలో ఉంటాడని, పోతీఫరు భార్య ఊహించలా ఆ స్థితిలో ఉంటాడని. దేవుని కృపని బట్టే ఈ మాట చెప్పగలుగుతున్నాను. దేవుడు ఎక్కడైతే మనము అవమానపరచబడ్డామో అక్కడ హెచ్చించబడేదిగా చేసేదే దేవుని కృప. ఎక్కడైతే హీనముగా మనల్ని చూడబడ్డామో అక్కడే తల ఎత్తుకునేటట్లు చేసేదే దేవుని కృప. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుని కృప గురించి కొన్ని వేల చెప్తాను, ఉన్నాయి కొన్ని కొన్ని సెషన్స్ చేద్దాం. హోలీ స్పిరిట్ సెషన్స్ చేసినట్లు మొన్న, ఇప్పుడు గ్రేస్ సెషన్స్ చేద్దాం. గ్రేస్ సిరీస్, కృపా సిరీస్ అన్నమాట. ఇవన్నీ కృప ఏం చేస్తుందంటే మనుషులు మన అణగద్రొక్కాలని చూసిన, శ్రమలు, శోధనలు, పరిస్థితులు మనల్ని బంధించి పెట్టాలని చూసినప్పటికీ దేవుని కృప ఏం చేస్తుందంటే మన జీవితాల్లో అంతకంతకు మనల్ని పైకి తీసుకెళ్తుంది. జస్ట్ మన బాధ్యత ఏంటంటే ఆయన ఆశ్రయించటం, ఆయన చేయి పట్టుకోవటం, ఆయన మీద ఆధారపడటం. అయ్యా నాకు చేత కాదు, నా వల్ల కాదు, నేను దీన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాను, నాకు నీ సహాయం కావాలి, నాకు నీ హస్తం కావాలి. Ask God. దేవుని అడుగుదాం, దేవుడు ఇస్తాడు ఆయన హస్తాన్ని. అందుకని ఒక యేసన్న గారు ఒక చక్కటి పాట రాశారు, నీ హస్తపు నీడకు పరుగెత్తెదా. ఆమేన్. ఎక్కడికి పరిగెత్తాడంట? దేవుని హస్తపు నీడకి పరిగెడతారంట. ఎస్, మనం ఆయన హస్తపు నీడకి పరిగెత్తుకెళ్ళినప్పుడు అణగద్రొక్కాలని, పడేయాలని, పనికి రాకుండా చేయాలని, ఎందుకు లేకుండా చేయాలని చూస్తున్న మనుషుల ఆలోచనలన్నీ దేవుడు అణిచి ఆయన అదృశ్యమైన దేవుని హస్తం మనల్ని పైకి తీసుకెళ్తుంది. Amen, hallelujah. That is the power of grace. దేవుని కృపకున్న శక్తి అటువంటిదండి. మీరు చూడండి, మనుషులు యోసేపు జీవితంలో కీడు తలంచారు, కీడు చేయ ప్రయత్నించారు. యోసేపు ఏమంటున్నాడు తెలుసా? మీరు కీడు చేయ తలంచారు, కానీ దేవుడు నాకు అది మేలుగా మార్చాడు. ఆయన ఎరిగాడు యోసేపు యొక్క జీవితంలో. That is the grace అండి. ఇది డబ్బులతో కొనేది కాదండి. ఆయన కృపను ఆశ్రయిస్తే వచ్చేది అది. ఆయన హస్తాన్ని ఆశ్రయిస్తే వస్తుంది. There is no కృపకు మనం వెలకట్టలేము. ఆయన ఆశ్రయిస్తే దేవుడు కృపిస్తాడు. ఆయన భయభక్తులు కలిగిన వారికి కృపనిస్తానంటున్నాడు ఆయన. అంతే. మనం ఇప్పుడు చూడండి, యోసేపు యొక్క అన్నలు యాకోబు దగ్గర నటిస్తున్నారు భక్తిలాగా. భక్తిలాగా యోసేపు యొక్క అన్నలు యాకోబు దగ్గర నటిస్తా ఉన్నారు. ఒక ఆయన ఉన్నాడు కదా అక్కడ, ఆకాశమందు ఒక వ్యక్తి ఉన్నాడు. దావీదు అన్నలు యెషై దగ్గర, సమూయేలు గారి దగ్గర భక్తిలా నటిస్తున్నారు. అరణ్యాల వెంబడి తిరుగుతున్న ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని ఒక ఆయన చూశాడు. ఈ ఉదయకాల సమయంలో మీరున్న మీ గదిలో దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీరు వెళ్తున్న పరిస్థితుల్లో దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. అందుకనే ఆయనకు ఒక పేరుంది, రహస్యమందు చూచు నీ తండ్రి. నీ తండ్రి, నా తండ్రి మాత్రమే కాదు, నీ తండ్రి. ఆయన చూశాడు కదా. అరణ్యంలో చూసిన యోసేపును చూసిన దేవుడు, దావీదును చూసిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని నన్ను కూడా చూస్తూ ఉన్నాడు. జస్ట్ ఆయన హస్తాన్ని ఆశ్రయిద్దాం. మన చేతగానితనాన్ని దేవుని ఎదుట ఒప్పుకుందాం. మనుషుల ఎదుట మనం గొప్ప పోవచ్చు, కానీ దేవుని ఎదుట గొప్ప పోయేం ప్రయోజనం? ఎందుకంటే మన డొల్లతనం అంతా ఆయనకు తెలుసు కదండి, కదా. మనమేమిటో ఆయనకు తెలుసు కదా. మన బలహీనతను ఆయన ఎదుట ఒప్పుకుందాం. అయ్యా, నేను ఇది హ్యాండిల్ చేయలేకపోతున్నాను, ఇది నా వల్ల కాదు, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను అని ఎప్పుడైతే ఆయన కృపను మనం ఆశ్రయిస్తామో, ఆయన హస్తం అదే. అందుకనే కృప అనే దానికి నిర్వచనం నేనంటున్నాను, అది బైబిల్లో లేదు, నేను చెప్తున్నా, అంటే అనుభవపూర్వకంగా చెప్తున్నా. కృప అంటే అదృశ్యమైన దేవుని హస్తం. మన చేతగానితనాన్ని, మన బలహీనతని, మనకున్న సమస్యని దేవుని ఎదుట ఒప్పుకొని, ప్రభువా నిన్ను ఆశ్రయించా, ఏం చేస్తావు నాకు తెలియదు. అదృశ్యమైన హస్తం ఏం చేస్తుందంటే, ఎక్కడ అవమానపరచబడ్డామో, ఎక్కడ నిందించబడ్డామో, ఎక్కడ అనగద్రొక్కబడ్డామో అక్కడ దేవుడు మనల్ని లేపుతాడు. యోసేపు అన్నాడు 41 అధ్యాయంలో, మీరు నన్ను గురించి కీడు ఆలోచన చేసి నన్ను ఇక్కడ తీసుకొచ్చారు, బట్ గాడ్, దేవుడు అంటే మర్చిపోలే ఆయన. హల్లెలూయా. యోసేపుని వాళ్ళ నాన్న మర్చిపోయి ఉంటాడేమో, మహా అయితే వాళ్ళ అన్నలు మర్చిపోయి ఉంటారేమో. ఎందుకంటే దగ్గర దగ్గరగా 13 ఏళ్ళ పైన అయింది. 13 సంవత్సరాల్లో చాలా జరుగుతాయి, చాలా మార్పులు అయిపోతుంటాయి. మీకు కూడా తెలుసా అండి, దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన మర్చిపోడు. మనం మర్చిపోతాం. డిసెంబర్ 31 వస్తే దేవుని వాక్యం ఉంటుంది, మనం 31వ తారీఖున వాగ్దానాలు తీసుకుంటాం, జనవరి 1 వాగ్దానం తీసుకుంటాం. ఒక నెల గుర్తుంటుంది, 2 నెలలు గుర్తుంటుంది, మూడో నెలకు వచ్చేసరికి అది ఆ వాగ్దానాన్ని మర్చిపోతాం. మనుషుడు తోటి మనిషికి ఇచ్చిన గొర్రెని మర్చిపోతారేమో, ఆ మాటలు మర్చిపోతారేమో. కానీ దేవుని వాక్యం అంటా ఉంది, దేవుడు మనిషికి ఇచ్చిన మాటని ఆయన మర్చిపోడు. Praise God, దేవునికి స్తోత్రం. చూడండి, యోసేపుకు దేవుడిచ్చిన మాట మర్చిపోలా, యోసేపుకు దేవుడిచ్చిన కల మర్చిపోలా. దేవుడు అన్నాడు అక్కడ చూడండి, మీరు కీడును చేయనుద్దేశించారు, కానీ దేవుడు, 43వ అధ్యాయం, దేవుడు దానిని మేలుగా మార్చాడు. Praise God, దేవునికి స్తోత్రం. అందుకని ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మనందరం కూడా ఆయన హస్తపు నీడకు మనం పరిగెత్తినప్పుడు, ఆయన చేతుల్లోకి మనం, ఆయన కౌగిల్లోకి మనం వెళ్ళినప్పుడు, రహస్యమందు చూచు నీ తండ్రి మన అప్రెషన్ని, మనం ఎదుర్కొంటున్న బంధకాన్ని, మనం ఎదుర్కొంటున్న అవమానాన్ని, మనం ఎదుర్కొంటున్న నిందని చూసి ఆ హస్తం ఏం చేస్తుందంటే, ఇతడు క్వాలిఫై కాదు, ఇతడు అర్హుడు కాదు, ఇతడు దీనికి పనికిరాడు, ఇతడు కుదరదు అని ఎవరెవరెవరి గురించి అయితే దేవుని వాక్యం చెప్తా ఉంటుందో వాళ్ళందరి జీవితాలు కూడా ఏమవుతాయి అంటే, వాళ్ళందరినీ అణగద్రొక్కి పక్కకు తీసుకెళ్ళి వాళ్ళందరి మధ్యనే దేవుడు బండపై మనల్ని నిలబెడతాడు. ఇది అంటే ఇవన్నీ చెప్పుకోవడానికి యాక్చువల్గా అండి, కృప మోస్ట్ నెగ్లెక్టెడ్ థింగ్ అండ్ అన్నిటికంటే తప్పుగా ఉపయోగించుకున్నది. కృపని దేనికి ఉపయోగించుకుంటున్నారు? చేసిన తప్పుల్ని క్షమించడానికి ఉపయోగించుకుంటున్నారు. నేను దేవుడే క్షమిస్తాడులే, దేవుడే నన్ను ఆయన వెనకాల వేసుకుంటాడులే. కృప అన్నిటికంటే తప్పుగా అర్థం చేసుకున్న సబ్జెక్ట్ అండి. అన్నిటికంటే కృప అనే సబ్జెక్టు, మనం మొన్న మాట్లాడుకున్న పరిశుద్ధాత్మ అనే సబ్జెక్ట్ కానీ, ఈరోజు మాట్లాడుకుంటున్న కృప అనే సబ్జెక్ట్ కానీ, ఈ రెండు విషయాలు కూడా కృప అనేది మోస్ట్ అన్నిటికంటే తప్పుగా అర్థం చేసుకున్న విషయం. ఎందుకంటే దేవుని వాక్యం ఏమంటుందంటే, మనుషులు అనకద్రొక్కాలని చూసిన, మనుషులు అసలు వీడు పనికిరాడని చేసి చూసిన, వీడి కలలు ఏమవుతాయో నన్ను ప్రశ్నించిన, దేవుని వాక్యం ఏమంటుందంటే, ఏదైతే మనిషి అణగదొక్కాలని చూశాడో అక్కడే దేవుడు కనపరిచాడు. Praise God, దేవునికి స్తోత్రం. దేవుని కృప అది చేయగలుగుతుందండి. అయితే మనుషులు దీన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు తెలుసా? దేవుని కృపని, నేనేం తప్పు చేసినా దేవుడు క్షమిస్తాడులే, దేవుడే, దేవా నువ్వు కరుణ గలవాడివి కదా, నువ్వు కృప గలవాడివి కదా, నన్ను క్షమించు. దానికి కాదు కృప ఉపయోగపడేది.
పాపములో ఉన్న ప్రభువా నన్ను విడిపించు అంటే కృప కరుణిస్తుంది. మరలా మరలా పాపం చేయటానికి కృప నీకు ఉపయోగపడదు, గుర్తుపెట్టుకోండి. ఇది అందుకనే కృప అనే సబ్జెక్టు మోస్ట్ మిస్లీడెడ్ అనమాట. అనేక మంది తప్పుగా అర్థం చేసుకున్న వ్యక్తులు కృప. దయచేసి గమనించండి. కృప దేనికి మనం వాడుకోవాలి? మనుషుల చేత మన అనగదొక్కబడుతున్నప్పుడు, అవకాశాలని దుష్టుడు దొంగిలిస్తున్నప్పుడు, సమస్యలు శోధనలు మనల్ని చుట్టుముడుతున్నప్పుడు మనం దేవుని కృపను ఆశ్రయిస్తే మనుషుల ఆలోచనలు వ్యర్థపరిచి, అపవాది యొక్క తలంపులను వ్యర్థపరిచి కృప మనల్ని తీసుకుని వెళ్ళి పైకి తీసుకుని నిలబెడుతుంది. Praise God, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నాను, దేవుని మాటగా మీ అందరికి చెప్తున్నాను. దేవుని కృప ఎంతో ఉత్తమమైనది, గొప్పదండి. ఒక వ్యక్తి జీవితాన్ని, యోసేపు యొక్క జీవితాన్ని మనం చూసాం. మనుషుల చేతులు గుంటలో పడేశాయి, మనుషుల చేతులు అమ్మివేశాయి, మనుషుల చేతులు చెరసాల్లో వేశాయి. దేవుని వాక్యం అంటుంది, ఈ చేతులన్నిటికంటే కూడా ఒక చేయి ఉంది, రహస్యమందు చూచి నీ తండ్రి అయిన చేయి, అదృశ్యమైన దేవుని చేయి పైకి తీసుకెళ్ళింది, కూర్చోబెట్టింది. ఇదేదో భ్రమపరిచేది కాదు ఇది, ఎందుకంటే it's life, ఇది జీవం అనేది. కృప జీవము కంటే ఉత్తమమైనది. అది అడుగుదాం. అయితే దుర్వినియోగం కొరకు మనం అడగటల్లా, మనుషుల చేత అప్రెస్ చేయబడ్డాం కాబట్టి మనం అడుగుతున్నాం. పాపం చేశానయ్యా, మళ్ళా పాపం చేయడానికి సహాయం అంటే ఆయన ఇవ్వడు. తెలిసి తెలిసి పాపం చేస్తున్నానంటే ఆయన కృప ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి. మనుషులు దీనికి ఉపయోగించుకుంటున్నారు. ఒకసారి నేను రక్షించబడ్డాను, దేవుడి నా పాపాలన్నీ క్షమించేస్తాడు అని అదొక తప్పు సిద్ధాంతాలు జరుగుతున్నాయి లోకంలో. వాటి గురించి మాట్లాడట్లా నేను ఇక్కడ. ఎక్కడైతే మనుషులు మన అవకాశాలను దొంగిలించారో, ఎక్కడైతే మనుషులు మనల్ని సప్రెస్ చేశారో, ఎక్కడైతే మనుషులు హేళనతో, అవమానంతో, నిందతో పెట్టారో, అక్కడ దేవుని అదృశ్యమైన హస్తం అనే కృప మనల్ని పైకి తీసుకెళ్తుంది. ఆమేన్, హల్లెలూయా. సో మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నాను. అపోస్తులైన పౌలు అన్నట్లు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప, మీరేమవుతారో అది దేవుని కృప. మీరు నమ్మితే, ఆ కృపను ఆశ్రయిస్తే. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాలం నీ నామం పేరిట నీ బిడ్డలందరికీ కృప అడుగుతున్నాను అయ్యా. నీ హస్తపు నీడకు మేము పరిగెత్తుకొచ్చి నీ హస్తముల్లో ఉన్న కృపని మేము ఆశ్రయించినట్లుగా సహాయం చేయండి, మేము ఆశ్రయించినట్లుగా సహాయం చేయండి దేవా. నీ కృప జీవము కంటే ఉత్తమమైనదని, ఆకాశం కంటే ఎత్తైనదని చెప్పి నీ వాక్యం అంటా ఉంది. నీ బిడ్డల జీవితాల్లో ఏ ఏ పరిస్థితుల్లో అణగద్రొక్కబడతా ఉన్నారో, అవమానం పొందుతూ ఉన్నారో, సమస్యల నడుమ బిడ్డలు జీవిస్తూ ఉన్నారు, వాటన్నిటి నుంచి నీ బిడ్డలను విడిపించి హెచ్చించండి, ఘనపరచండి, కృప చూపించండి. ఏ విషయాల్లో నీ బిడ్డలు బలహీనవుతున్నారో వాటిని జయించే సామర్థ్యాన్ని నీ బిడ్డలకు దయచేయండి. యోసేపు యొక్క జీవితాన్ని మనుషుల చేతులు అణిచివేయాలని చూసినప్పటికీ నీ చెయ్యి పైకి లేపిందయ్యా, నీ హస్తం పైకి లేపిందయ్యా.
నీ బిడ్డల జీవితాల్లో అటువంటి గొప్ప కార్యాలు ప్రభువా మీరు జరిగిస్తున్నందులకే మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచే ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతలు మీరు జ్ఞాపకం చేసుకో, వారు వెళ్తున్న పరిస్థితులను జ్ఞాపకం చేసుకో, ఏదైనా పనులు ప్రయాణాలు అన్నింటిలో సఫలపరచు, కృపచూపు, కనికరించు, గొప్ప కార్యాలు మీరు జరిగించి మీరే మీ నామమును మహింపరచుకోమడుగుచు మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ అయ్యా కీడుల నుంచి తప్పించు, అకాల మరణాల నుంచి తప్పించు, మార్గమంతట్లో ప్రయాణాల భద్రతను కలుగుచ్చే ఎస్పెషల్లీ ఈ విషయాల్లో ప్రభువా మీరు చేస్తున్నందుకే మహిమ నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మా ఈ మనవలన్నింటినీ కూడా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా వందనాలు. దేవుని కృపా సమాధానాలు మనకి మన కుటుంబాలకు తోడే నడిపించును గాక. కృప అంటే మనం దేనికి అర్హులం కామో అది మనల్ని అర్హులుగా చేసేది దేవుని కృప. కృప అంటే అదృశ్యమైన దేవుని హస్తం. కృప అంటే మనుషుల చేతుల్ని మనల్ని అణగదొక్కాలని చూసిన మనుషుల చేతులు దేవుని అదృశ్యమైన హస్తం మనల్ని పైకి లేవనెత్తేదే దేవుని కృప. ఆమేన్. సో ఇంకా కృపా సిరీస్ని మనం రానున్న దినాల్లో మనం ధ్యానం చేసుకుందాం. మరలా రేపు మార్నింగ్ 5 to 5:30 మనం ఉదయకాల వాక్య ధ్యానాన్ని స్టార్ట్ చేసుకుందామండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని కృప మనం ఆశ్రయిద్దాం. మన ఏ విషయాల్లో మనం చేతగాని వ్యక్తులుగా, ఏ విషయంలో మనం బలహీనలుగా ఉంటున్నామో ఆ విషయాన్ని దేవుని దగ్గర తీసుకొచ్చి ప్రభువా నీ కృప చేతికి అప్పగిస్తున్నానని మనం అయితే అప్పుడు అంటాడు, నేను కాదు చేసింది, దేవుని కృపే చేసింది అని చెప్పేట్లుగా దేవుడు సాక్ష్యం చేస్తాడు. ఆమేన్. God bless you all అండి. మళ్ళీ రేపు మార్నింగ్ 5 కలుసుకుందాం.